ఏపీలో అధికార టీడీపీకి కేంద్ర ఫ్యామిలీలైన నందమూరి, నారా ఫ్యామిలీలకు చెందిన చాలా మంది ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. ప్రస్తుతం ఈ రెండు ఫ్యామిలీల నుంచే ముగ్గురు ఏపీ చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సీఎం చంద్రబాబు కుప్పం నుంచి ఎమ్మెల్యేగా ఉంటే ఆయన వియ్యంకుడు బాలయ్య హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇక మంత్రిగా ఉన్న బాబు తనయుడు nara lokesh మండలికి ప్రాతినిధ్యం వహించడంతో పాటు కేబినెట్లోనూ ఉన్నారు. ఇదిలా ఉంటే వచ్చే ఎన్నికల్లో నారా ఫ్యామిలీ నుంచి బాబు, లోకేష్తో పాటు లోకేష్ భార్య బ్రాహ్మణి సైతం తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగనున్నారు. ఈ ఫ్యామిలీ నుంచి ముగ్గురు ఎన్నికల బరిలో ఉంటే అటు నందమూరి ఫ్యామిలీ నుంచి బాలయ్య సైతం రంగంలో ఉండనున్నారు. మొత్తంగా ఈ రెండు ఫ్యామిలీల నుంచే నలుగురు ఎన్నికల్లో పోటీ చేయటం ఖరారయ్యింది. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో లోకేష్ రాజధాని కేంద్రంగా ఉన్న కృష్ణా జిల్లాలోని పెనుమలూరు నియోజకవర్గాన్ని ఎంచుకోనున్నట్లు సమాచారం. ఇక లోకేష్ భార్య బ్రాహ్మణి గుంటూరు లోక్సభ నుంచి బరిలో దిగడం దాదాపు ఖాయమైనట్టే.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.